వాగర్ధావిసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. పర్వదినాలు, విశిష్టమైనటువంటి రోజుల గురించి, అలాగే అద్భుతమైనటువంటి యోగ కాలాల గురించి మనం అనేక వీడియోల్లో మాట్లాడుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనూ జనవరి నెలలో వచ్చేటువంటి అత్యంత పుణ్యదాయకమైనటువంటి ఒక రోజు గురించి, యోగ కాలం గురించి మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అది ఏమిటంటే పదమూడవ తారీఖు పదమూడవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమున సోమవారం రోజు మనకి అత్యంత పుణ్యదాయకమైనటువంటి కాలం రాబోతున్నది. ఆ కాలం ఏమిటయ్యా అంటే కనుకను అలభ్య యోగము అని చెప్పాలి. పౌర్ణమి తిథి రోజు సోమవారము, దానికి తోడు శివుడి యొక్క జన్మ నక్షత్రంగా చెప్పబడేటువంటి ఆర్ద్ర నక్షత్రం కలిసి రావడము అత్యంత విశిష్టతమైనటువంటి కాలాన్ని సంతరించుకున్నటువంటిది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఈరోజు పరమశివుడి యొక్క ఆరాధన అత్యంత వైశిష్ట్యమైనటువంటిది. భోగి రోజు మనం గతంలో చేసుకున్నటువంటి, మన యొక్క గతంలో జరిగినటువంటి ఆ యొక్క దుఃఖాలను, అలాగే గడ్డు కాలాలను ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా వదిలేస్తున్నట్టుగా భావన చెందడానికి పాత వస్తువులన్నిటిని కూడాను భోగి మంటల్లో వేస్తాం. అలాగే మనం చేసుకున్నటువంటి పాపము క్షయం పొంది మనకి ఆయుర్వృద్ధి కలగాలంటే కనుక ఈరోజు పరమేశ్వరుణ్ణి ఆరాధన చెయ్యాలి. అది కూడాను ఆ రోజు ఉదయం పది గంటల వరకే ఆర్ద్ర నక్షత్రం ఉన్నది కాబట్టి ఈరోజు స్వామివారిని ఉదయం కాలం అంటే వీలైనంత వరకు కూడాను ఎనిమిదిన్నర గంటల లోపల చేసేటువంటి రుద్రాభిషేకం కానీ పరమేశ్వరుడి యొక్క దర్శనం కానీ చాలా విశేషాన్ని సంతరించుకున్నది. ఎవరైతే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, కుటుంబపరమైనటువంటి సమస్యలు, మానసికమైనటువంటి సమస్యలతో సతమతమవుతున్నారో వారందరికి కూడాను ఇది అద్భుతమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు పరమేశ్వరుణ్ణి విశేషంగా చెరుకు రసంతో కానీ పాలతో కానీ అభిషేకం చేసినటువంటి వారికి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయండి. తెల్లటి పుష్పాలతో స్వామివారిని ఈరోజు అర్చించడం కూడా చాలా విశేషం. స్వామివారి యొక్క దేవాలయంలో, శివాలయ ప్రాంగణంలో ఈరోజు నువ్వుల నూనె దీపారాధన చేయడం వల్ల కూడాను అపమృత్యు గండ దోషాలు తొలగిపోతాయని చెప్పేసి శాస్త్రవాక్కు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క పుణ్యదాయకమైనటువంటి రోజున పరమేశ్వరుడి యొక్క సేవలోను మీ వంతుగా పరమేశ్వరుని సేవించి తరించవలసిందిగా ప్రార్థన. భక్తులందరూ కూడాను భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.